Hi friends, welcome to Karthikeya collections. ఈరోజు చిలగడదుంపతో పరాటా చేద్దాం. ముందుగా చిలగడదుంపలని ఉడికించుకోవాలి. తర్వాత వాటి స్కిన్ తీసేసి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా మ్యాష్ చేసుకున్న చిలగడదుంపల్లో కొంచెం పసుపు, ఉప్పు, అల్లం, కారం అన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒక కప్పు జొన్న పిండి వేసి కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ చపాతీ పిండిలో కలుపుకోవాలి. తర్వాత ఒక ముద్ద తీసుకొని చపాతీలా చేసి కాల్చుకోవాలి రెండు వైపులా. చిలగడదుంప పరాటా రెడీ. ఏం కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, తయారీ విధానం ఉంది, దాంట్లో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.